నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రముఖ రచయిత అహ్మద్ ఆల్ సరాఫ్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, కువైట్లో కువైటీ పౌరులు లేరు, బేదున్ లేరు, ప్రవాసులు లేరు, అందరూ ఎడారిలో నివసిస్తూ ఉన్నాము. ఒంటెలు మరియు గొర్రెలు మరియు మేతపై ఆధారపడి కొంతమంది కువైటీ పౌరులు కూడా జీవిస్తూ ఉన్నారని చెప్పి, మనమందరం ఒకటే అని చెప్పేసి ఎటువంటి భేదాలు లేకుండా ఎడారి ప్రాంతమైన ఒక కువైట్ దేశంలో అందరం బ్రతుకుతూ ఉన్నాము. ఈ యొక్క దేశ అభివృద్ధికి అందరూ సహకరించాలి. అలాగే సమాజంలో ప్రవాసులని చెప్పేసి, కువైటీలని చెప్పేసి, బేదున్లని చెప్పేసి ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా మనమందరం ఒకటిగా ముందుకు సాగాలని చెప్పి ఆయనైతే పిలుపునివ్వడం జరిగింది. ఇటీవల కాలంలో కొంతమంది మనం చూసుకుంటే ప్రవాసుల పైన నిందలు వేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఎందుకంటే కువైట్ దేశంలో బ్రతుకుతూ ఉన్నప్పుడు మన దేశం కూడా కువైట్ కాబట్టి అందరూ కలిసిమెలిసి ఐకమత్యంగా జీవిస్తే కువైట్ సమాజం కానీ కువైట్ దేశం కానీ ముందుకు వెళ్ళగలదని చెప్పేసి, కానీ ఏమాత్రం పొరపాట్లు చేసినా గానీ కువైట్ దేశ అభివృద్ధి ఆగిపోతుందని చెప్పేసి, అలాగే కువైట్ దేశం గొప్ప మానవతా దేశం అన్న విషయం అందరికీ తెలిసిందే. దీన్ని దృష్టిలో ఉంచుకొని కొంతమంది ఎవరైతే ఉండారో వర్గాలుగా విడిపోదాము, అలాగే మేము ప్రవాసులని ఒకరు, కువైటీలని ఒకరు, బేదున్లని ఒకరని చెప్పేసి ఇలా విభాగాలు చేసుకుంటూ పోతే కువైట్ సమాజం కూడా ముక్కలయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో అందరూ కలిసిమెలిసి ఐకమత్యంగా ఆనందంగా సంతోషంగా గడపాలని చెప్పి ఆయన పిలుపునివ్వడం జరిగింది. మరి కువైట్లో ఉన్న ప్రజలు కానీ కువైట్ సమాజం కానీ ఆయన యొక్క పిలుపుకు ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సి ఉంది. ఎందుకంటే కొంతమందిలో మనం చూసుకుంటే ప్రవాసుల పైన ఇంకా కొద్దిగా ద్వేషమైతే ఉంది కాబట్టి ఆ యొక్క ద్వేషం పోయి అందరూ కలిసిమెలిసి ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.